తెలంగాణ ప్రభుత్వం మరో పథకానికి సంబంధించి సన్నాహాలు అయితే చేస్తూ ఉంది. సో తెలంగాణ వ్యాప్తంగా ఆడబిడ్డలకు సంబంధించి, ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏదైతే ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పారో దానికి సంబంధించి మనకి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ప్రతి నెల కూడా మహిళలకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపున్న మహిళలందరికీ కూడా ప్రతి నెల 2500 చొప్పున ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తూ ఉందన్నమాట. ఇది అతి ముఖ్యమైన పథకం. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి మహిళలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పటి నుంచి ఇస్తారా ఏంటి అనే దానికి సంబంధించి. అయితే దీన్ని జనవరి తర్వాత ఏ క్షణంలో అన్నా సరే ఇంప్లిమెంట్ చేసేందుకు అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో అంటే మొత్తంగా చూసుకుంటే మనకి కొత్త ఏడాదిలో మహిళలకు ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక భరోసా అయితే కల్పించబోతున్నట్టయితే తెలుస్తుంది క్లియర్గాన. సో అదే మనకి జరిగితే ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు అయితే వారి ఖాతాలో అయితే నేరుగా జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ముఖ్యంగా వారికి ఏదైతే అకౌంట్ ఉండి ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయో అటువంటి అకౌంట్లు అయితే జమ చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకి ప్రజెంట్ మహిళలకు సంబంధించి అందించే ఆర్థిక సాయానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.